మీరు ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్ దారులై ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోనైతే లాస్ట్ దాకా చూడండి, మంచిగా మాట్లాడుకుందాము. రేపు ఏమి జరిగినా ఏమి జరగకపోయినా ఏ విధంగా ముందుకు వెళ్దాము అని ఒక ఆలోచన చేద్దాము. ఇప్పుడు ప్రస్తుతం అయితే వీళ్ళు ఇచ్చిన హామీలలోనే కోత పెట్టి ఇస్తున్నారు. ఇప్పుడు మనము నిన్నటి వీడియో, ఇప్పుడు పొద్దుటి వీడియోలో మీకు చెప్పాను కదా, ఈ కరెంటు అయినా కానీ గ్యాస్ సబ్సిడీ అయినా కానీ వాళ్ళు అమలు చేసిన హామీలలో అమలు చేసిన అతి కొద్ది అయినా వాటిలోనే కోత పెడుతున్నారు. అది రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఫ్రీ సబ్సిడీ కింద ఐదు వందలకి ఇచ్చే గ్యాస్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా మనం పొద్దునైతే మాట్లాడుకోవడం అంటూ జరిగింది. వీళ్ళు ఊరికనే పెన్షన్ అయితే పెంచరు, కానీ ఖచ్చితంగా పెంచుతారు. ఎందుకని నేను చెప్తున్నాను, ఖచ్చితంగా వినండి, లాస్ట్ దాకా వీడియో చూడండి. ఎందుకు పెంచరో మనము ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. పెంచి ఖచ్చితంగా ఇస్తారు, అది వాస్తవము, చూద్దాము. ఇక పెన్షన్ల విషయానికి వస్తే స్త్రీ శిశు గిరిజన వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి దనసరి అనసూయ గారు, సీతక్క గారు ఈ పెన్షన్ల పెంపు విషయంలో ఎటువంటి మాట కూడా మాట్లాడకుండా గతంలో అక్కడక్కడ హామీల పేరిట హాజరవుతూ పెన్షన్లు పెంచి ఇస్తాము, ఎందుకు ఇవ్వమని చెప్పడమే తప్పితే దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవచ్చు కూడా వేలాది మంది ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళకి ఎటువంటి సమాధానం చెప్పాలని కనీసం కూడా ఆలోచన చేయని మన మంత్రి సీతక్క గారు అని చెప్పుకోవచ్చునండి. గతంలో అడపదడప అక్కడక్కడ మాట్లాడినా కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే మాట్లాడట్లేదు సీతక్క గారు. వికలాంగుల మీద పెన్షన్ పెంచి ఇస్తామని ఆనాటికి మాట్లాడడం తప్పే తప్పితే ఇప్పటి వరకు కూడా ఒక్క ఆలోచన కూడా చేస్తలేరు. Manda Krishna madiga గారు ఆనాడే చెప్పిండు, వికలాంగులకు పెన్షన్ డబ్బులు రైతు రుణమాఫీకి తరలించారు, వికలాంగులకు అన్యాయము జరిగింది. రేవంత్ రెడ్డి ఆంధ్రాలో ఇచ్చినట్లుగా తెలంగాణలో కూడా ప్రతి ఒక్క వికలాంగునికి కొత్త పెన్షన్లు మంజూరు చేసి మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వికలాంగులకు ఆరు వేలు, ఇతర పెన్షన్లు వచ్చేసి నాలుగు వేల రూపాయలకు, కండరాల క్షీణత కలిగిన వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్లు చెల్లించాలి. నేటికి ఇరవై నెలలు గడుస్తున్నా కూడా పెంచి ఇవ్వట్లేదు. పెంచుతావా లేక రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటావా అని ప్రశ్నిస్తూనే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో పెన్షన్దారులను మమేకం చేస్తూ ప్రతి ఒక్క సంఘాలను కూడా మమేకం చేస్తూనైతే తిరిగి అన్ని రకాల పెన్షన్కు సంబంధించిన సంఘాలను ఏకం చేస్తూ రేపు సెప్టెంబరు తొమ్మిదిన జరగబోయే ఏది సెప్టెంబర్ తొమ్మిది పరేడ్ గ్రౌండ్లో జరగబోయే ధర్నాకైతే భారీ బహిరంగ సభకైతే లక్షలాదిగా జనమైతే తరలి రావాల్సి ఉన్నది. ఇదే నీకు మీకు చెప్తున్నాను. దాని విషయం కూడా మాట్లాడుకుందాము. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే దసరా వరకు పెన్షన్లు పెంచుతాము, దసరాకు ఖచ్చితంగా పెన్షన్లు అయితే పెంచి ఇస్తాము అని గవర్నమెంట్ చెప్పిన విధంగానే సోషల్ మీడియాలోనైతే చాలా వరకు వార్తలు అయితే రావడం అంటూ జరుగుతుంది. అది ఎవరు కానీ పెన్షన్దారులు, పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరు కూడా ఆ మాటలు మీరు నమ్మకూడదు. అది ఫేకు వార్తలనే మనకు అర్థమవుతుంది. దసరా వరకు మేము పెన్షన్లు పెంచుతాము అని తెలియజేస్తున్నట్టుగా వస్తున్న ప్రతి ఒక్క సోషల్ మీడియా ప్లాట్ఫారం మీద వచ్చే వార్తలన్నీ నిజము కాదు, అది గ్రహించండి. ఎందుకంటే వీళ్ళు ఈ జరగబోయే ధర్నాను, ఈ సభలను నీరుగార్చడానికి చేస్తున్న ప్రయత్నమే తప్పితే అందులో ఎటువంటి నిజము లేదు. నమ్మకండి పెన్షన్దారులారా అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. వీళ్ళ మాటలు అసలే నమ్మద్దండి, నమ్మవలసిన పరిస్థితి అయితే రావద్దు. వీళ్ళు ప్రకటించుకుంటున్నారు కానీ అసలు విషయం అది కాదు. ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ సెప్టెంబర్ తొమ్మిది నాటికి జరగబోయే ఈ ధర్నా కంటే ముందే గవర్నమెంటు ఒక డెసిషన్ తీసుకొని ప్రతి ఒక్క పెన్షన్దారునికి పెన్షన్లు ప్రకటించి ఇస్తున్నామని తెలుపుతూ వారి వారి బ్యాంకు అకౌంట్లో, వారి వారి పోస్ట్ ఆఫీసులలో, అలాగే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించిన డీబీటీ సిస్టమ్ ద్వారా వికలాంగులకు సంబంధించిన ఆరు వేల పెన్షను, అలాగే ఇతర పెన్షన్లు నాలుగు వేల రూపాయలకు, అలాగే కండరాల క్షీణత కలిగిన వారిని గుర్తించి వారికి కూడా వెంటనే పదిహేను వేల రూపాయలు పెంచి ఇస్తున్నామని ప్రకటించి వారి వారి అకౌంట్లలో డబ్బులు పడ్డప్పుడే గవర్నమెంట్ నిలుపుకున్నట్టు అనేది మనం అనుకోవాలి. లేకుంటే మనము ఇప్పుడు ప్రస్తుతమైన మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నలభై ఐదు లక్షల మందికి పైగా పెన్షన్లు అయితే పొందుతున్నారు. అందులో వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, నానా రకాలుగా పది రకాల పెన్షన్దారులు అయితే ఉన్నారు. వీళ్ళందరికైతే నా నుండి ఒక సందేశం అయితే ఇవ్వదలుచుకున్నాను. రేపు సెప్టెంబర్ తొమ్మిది నాడు జరగబోయే ఈ ధర్నాలో ప్రతి ఒక్కరూ పాల్గొనకున్నా అన్ని రకాల సాధ్యమైన వారు ఖచ్చితంగా హైదరాబాదులో ఉన్నటువంటి పెరేడ్ గ్రౌండ్కు హాజరు కావాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. మీ అందరికీ పెన్షన్లు పెరిగి ఇవ్వాల్సిన అవసరం గవర్నమెంట్కు ఉన్నది కాబట్టి, వాళ్ళు ఊరికేనే పెంచుతలేరు కాబట్టి, ఇప్పటికే ఇరవై నెలల కాలం గడిచింది కాబట్టి మనము ధర్నా చేసి మీకు రావాల్సిన పెన్షన్ డబ్బులను పొందుకోవాలంటే ఖచ్చితంగా ఈ ధర్నాలో పాల్గొనాలి. నలభై దాదాపు నలభై ఐదు లక్షల మందికి పైగా ఉన్నారు. అందులో కనీసం సగం మంది అయినా తరలి వస్తేనే ఇది సాధ్యపడుతుంది. ధర్నాను, సభలను విజయవంతంగా అమలు చేసినట్టుగా అవుతుంది. ప్రతి ఒక్క పెన్షన్దారికి నేను చెప్పదలుచుకున్నది ఇదే విషయం అండి. ఎందుకు పెరగదో చూద్దాము, ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. గవర్నమెంట్ మెడలు వంచేదాకా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆ రోజు జరగబోయే భారీ బహిరంగ సభ తెలంగాణ రాష్ట్రమంతా కాదండి, దేశమంతా కూడా వినపడేలా ధర్నా అయితే జరిగి తీరాలి. అలా అయితేనే గవర్నమెంటు చెంపపెట్టు దెబ్బ తాకినట్టుగా అవుతుంది, గవర్నమెంట్ దిగి వస్తుంది. ఎంతో మందిని నాయకులను చూశాము, కానీ ఇంత అన్యాయంగా అక్రమంగా ఒక మాట ఇచ్చి మర్చిపోయి ఇరవై నెలల కాలం గడుస్తున్నా గప్చుప్గా ఉంటున్న కేవలం రేవంత్ రెడ్డి గారే ఈ విధమైన ఆలోచన చేస్తున్నారు. కానీ ఇచ్చిన మాటను మరిచి ప్రజాపాలన పేరిట అన్యాయ పాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారి సర్కారుకు ఇది సవాలనే చెప్పుకోవాలండి. కేవలం సవాలే కాదండి, ముక్కు పిండి కూడా వసూలు చేసుకోవాల్సిన అవసరం మీ పెన్షన్దారులకు ఉన్నది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాటకు మీరు కట్టుబడి ఓటేసి గెలిపించారు. మీరు గెలిపించకుంటే కాంగ్రెస్ ఎక్కడిది, రేవంత్ రెడ్డి ఎక్కడిది, అది ఆలోచించండి. నేడు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రేవంత్ రెడ్డి గెలిచి గద్దెనెక్కడానికి కారణం ఈ పెన్షన్దారులు అనేది విషయం గుర్తుంచుకోండి. ఆ ధర్నాలో పాల్గొనండి. ఒకవేళ ఆ ధర్నాలో కూడా చేసిన విధంగా దిగి రాకుంటే, సర్కారు దిగి రాకుంటే ఇక మీదట చేయాల్సింది ధర్నా కాదు, ఉద్యమమే అని గుర్తు పెట్టుకోండి. ఉద్యమమే చేసి తీరాలి. పెన్షన్లు పెంపు వచ్చే ప్రకటన వచ్చేదాకా అది గుర్తుంచుకోండి. ఓకే.